గుప్పెడంత మనసు సీరియల్లోకి రిషి సార్ త్వరలోనే రాబోతున్నారంటూ డైరెక్ట్ మా టీవీ అనౌన్స్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఇక స్టోరీ కూడా ఏ మలుపు తిరగబోతుంది అనేది చూడాలి. ఇక స్టోరీలో భాగంగా రిషి సార్ బ్రతికే ఉన్నారంటూ చాలా స్ట్రాంగ్గా చెబుతున్న వసుధార ఉన్న సీన్స్ అయితే ప్రజెంట్ కంటిన్యూ అవుతున్నాయి. ఒకవేళ సోమవారం ఎపిసోడ్లోనే రిషి సార్ ఎంట్రీ ఇవ్వబోతున్నారా, లేదంటే సోమవారం రిషి సార్ షూటింగ్లో పాల్గొనబోతున్నారా అనేది అయితే తెలీదు. ఖచ్చితంగా త్వరలోనే రీ ఎంట్రీ మాత్రం ఉందన్న విషయం అయితే కన్ఫర్మ్ అవుతుంది. అయితే స్టోరీలో భాగంగా రిషి సార్ ఎలా ఎంట్రీ ఇస్తారు, ఆ ఎంట్రీ ఏ విధంగా ఉంటుంది, గతం మర్చిపోయి ఉంటుందా, లేదా వేరే వ్యక్తినైనా వస్తారా, లేదంటే డైరెక్ట్ రిషిగానే ఎంట్రీ ఉంటుందా అనేది మాత్రం ఇంకా తేలాల్సి ఉంది. అయితే ఇండియన్ టీవీ కపుల్ వాళ్ళు నిర్వహించే కాంటెస్ట్లో సెకండ్ రౌండ్లో ఫస్ట్ వరల్డ్ మోస్ట్ ఐకానిక్ జోడీలో నెంబర్ 1 ప్లేస్లో రిషిధార ఉన్నారు. అంతేకాకుండా ప్రజెంట్ ఇంకా కూడా ఓటింగ్ జరుగుతూ ఉంది. ఎవరైనా సరే ఓట్ వేసి రిషిధారాన్ని గెలిపించవచ్చు. ఫ్యాన్స్ అందరూ కూడా ఇన్స్టాగ్రామ్ పేజ్లోకి వెళ్ళి రిషిధారకు ఓటేసి రిషిధారని గెలిపించి మన గుప్పెడంత మనసు సీరియల్ పవర్ ఏంటో మళ్ళీ చూపిద్దాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.